భూమి కళ్యాణ మండపం నుంచి వెళ్ళిపోయిందని అందరూ కూడా ఇక ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే గగన్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇంతలో భూమి కళ్యాణ మండపంలోకి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. తను రావడంతో చెర్రీ చూసి అదిగో భూమి వచ్చేసింది అని చెప్తూ ఉంటాడు. చెర్రీ మాటలు వినగానే గగన్ పెళ్లి పీటల మీద నుంచి ఇక భూమిని చూసి చాలా సంతోషంతో కన్నీళ్లు పెట్టుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి భూమిని హక్ చేసుకుంటాడు. భూమి కూడా గగన్ని హక్ చేసుకుంటూ ఉంటే శరత్చంద్ర, అపూర్వ మాత్రం కోపంగా చూస్తూ ఉంటారు. కృష్ణప్రసాద్, శారద భూమి వచ్చేసింది అని చాలా ఆనందపడిపోతూ ఉంటారు. ఇక గగన్ భూమితో ఇలా అంటూ ఉంటాడు, నా కోసం నువ్వు వస్తావని తెలుసు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చూడండి, మాది నిజమైన ప్రేమ, మా ప్రేమను మేము గెలిపించుకుంటాం. నా కోసం భూమి వచ్చింది, మా పెళ్ళి జరగదు ఆగిపోతుంది అనుకున్న వాళ్ళందరూ కూడా కళ్ళు తెరిచి చూడండి, ఈ పెళ్లి జరుగుతుంది అని గగన్ అందరికీ కూడా చెప్తూ ఉంటాడు. గగన్ అలా మాట్లాడుతూ ఉంటే శరత్చంద్ర, అపూర్వ, నక్షత్ర లోపల బాధపడుతూ చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక గగన్ వెళ్ళి పీటల మీద కూర్చుంటాడు. పంతులు గారు మీరు పెళ్లి తంతు మొదలు పెట్టండి, ఇక ఈ పెళ్లి ఆగదు అని చెప్తూ ఉంటాడు. ఇక భూమి మరో చీర కట్టుకొని రెడీ అయి వస్తూ ఉంటుంది. భూమి వచ్చి గగన్ పక్కన పీటల మీద కూర్చుంటుంది. పంతులు గారు పెళ్లి తంతు జరిపిస్తూ ఇక తాళిబొట్టును గగన్ చేతికి ఇస్తూ ఉంటాడు. గగన్ ఆ తాళి తీసుకొని ఇక భూమి మెడలో మూడు ముళ్ళు వేస్తూ ఉంటే అందరూ కూడా వాళ్ళను దీవిస్తూ ఉంటే శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటాడు. మరి ఈ పెళ్లి జరిగినట్టేనా? చివరి నిమిషంలో ఏదైనా ఆటంకం కలుగుతుందా? ఏం జరుగుతుందో చూద్దాం.